హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఈరోజు ఏంటంటే మా 9వ పెళ్లి రోజు అనమాట, 9th wedding anniversary. చాలా కష్ట నష్టాలు పడి సో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ ఈరోజు 9 సంవత్సరాల్లోకి అడుగు పెట్టామన్నమాట. ఈరోజు ఏంటంటే ఎక్కడికి వెళ్ళాం, ఏంటి, ఏం చేసాం అనేది సింపుల్గా వ్లాగ్ తీసాను చాలా రోజుల తర్వాత. సో తప్పకుండా చూడండి, లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. అండ్ అలాగే మీ అందరికీ ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను వీడియోలో అయితే, సో చూస్తూ ఉండండి.
షాపింగ్ అయితే వెళ్ళామన్నమాట. షాపింగ్ చేసుకున్నాం. ఆర్ఎస్ బ్రదర్స్లో షాపింగ్ చేసుకున్నాం అనమాట. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. సో మేము 2500కి అలా షాపింగ్ చేసుకుంటే చిన్నది ఒకటి క్రిస్మస్ సందర్భంగా గిఫ్ట్ ఇచ్చారనమాట. 10,000 పైన షాపింగ్ చేసిన వాళ్ళకి ఏంటంటే రైస్ కుక్కరు, తర్వాత మిక్సరు అంటే మిక్సీ జార్లు, ఇంకా చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ కిచెన్కి సంబంధించినవన్నీ కూడా ఇస్తూ ఉన్నారనమాట. సో అవి తీసుకున్నాం. ఆ తర్వాత మెహందీ ఆర్టిస్ట్ దగ్గరికి వచ్చామన్నమాట. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నానండి, నాకు ఫుల్గా గోరింటాకు పెట్టుకోవాలంటే ఇష్టం అనమాట. అందుకోసమే మెహందీ ఆర్టిస్ట్ దగ్గరికి వచ్చి గోరింటాకు అయితే పెట్టించుకున్నాను. దాని కాస్ట్ అయితే 300 అయిందనమాట. ఎలా పండింది ఏంటి అనేది నేను మీకు మళ్ళీ వీడియోలో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. 300 ఇచ్చి పెట్టించుకున్నాను. ఆ తర్వాత పెళ్లి రోజు కదా అన్నట్టుగా తిరుచానూరుకు వచ్చామన్నమాట. మేము స్పెషల్ టికెట్స్ తీసుకున్నామండి. అందులో కూడా మనకు 200 ఇంకా కుంకుమార్చన దర్శనము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. చాలామందికి తెలిసే ఉంటుంది. కుంకుమార్చనకైతే మాకు 4 to 5 అని చెప్పారనమాట. ఆ టైంలో ఇంకా నాని స్కూల్కి వెళ్ళాడు, లేట్ అయిపోతుందని చెప్పి వద్దని VIP అంటే 200 టికెట్స్ తీసుకున్నాం. తనకి నాకు 200 200 అనమాట, 400. ఆ 200 టికెట్స్కి ఒక లడ్డు కూడా ఫ్రీగా వస్తుందన్నమాట మనకైతే. ఇంకా జస్ట్ ఒక 10 మినిట్స్లో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. అంత అంటే ఫుల్ రష్ ఉంది, కానీ మేము సపరేట్గా టికెట్స్ తీసుకున్నాం కాబట్టి, స్పెషల్ దర్శనం తీసుకున్నాం కాబట్టి ఇంకా తొందరగా అయిపోయిందనమాట దర్శనం అయితే. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే లడ్డు కోసం అని చెప్పి వెళ్ళాము. చాలామందికి తెలియని విషయం ఏంటంటే 200 తీసుకొని దర్శనంకి వెళ్ళి వచ్చిన తర్వాత అలాగే వచ్చేస్తూ ఉంటారు, తెలీదనమాట పాపం. ఆ 200 టికెట్ కూడా ఒక లడ్డు ఇస్తారనేది ఇంతవరకు కూడా నాకైతే తెలియదండి. ఇన్ని రోజులు తిరుపతిలో ఉన్నా కూడా మా వారికి తెలుసంట. తీసుకెళ్ళాడు, లడ్డు అయితే తీసుకున్నాం. ఇంక ఎక్స్ట్రాగా ఒక 2 లడ్డూస్ తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా వస్తూ ఉన్నాం. చాలా అంటే చాలా రష్గా ఉండిందండి. ఫ్రీ దర్శనంకి వెళ్ళింటే మాత్రం నైట్ అయిపోయేదన్నమాట అక్కడే. ఇంకా నానిని స్కూల్కి పంపించేసి వచ్చాం కాబట్టి తొందరగా వెళ్ళిపోదామని చెప్పి వచ్చామన్నమాట. ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా లడ్డు కౌంటర్ దగ్గరకు వచ్చాం. లడ్డు కౌంటర్ దగ్గర కూడా ఫ్రీగా ఉంది. అంటే చాలా టైం పడుతుంది కాబట్టి రష్ తక్కువగానే, అంటే రష్ ఎక్కువగా ఉంది. కానీ లడ్డు కౌంటర్ దగ్గర మాత్రం ఫ్రీగా ఉందన్నమాట. ఇంక లడ్డు మా వారు తీసుకురావడానికి వెళ్ళాడు. తీసుకొని వచ్చేసారనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ అడిగారు, అంటే వడ కావాలన్నారనమాట. కావాలంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చారనమాట. 30 రూపీస్ ఒక వడ అయితే. ఇంకా ఫైనల్గా దర్శనం అయితే చాలా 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 బాగా జరిగిందనమాట. నిజంగా చాలా ఫ్రీగా అయిపోయింది. ఆ తర్వాత ప్రసాదం అయితే తింటూ ఉన్నానన్నమాట. సో నిజంగా ప్రసాదం అయితే ఒక అమృతంలాగా ఉందండి. అది కూడా మా పెళ్లి రోజు ఇంత బాగా దర్శనం జరగడం, ప్రసాదం దొరకడం నిజంగా నాకైతే హ్యాపీ. నా వరకు చెప్తున్నాను. ఈ వాడ 30 రూపీస్ అనమాట. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. అంటే డిఫరెంట్గా ఉందన్నమాట. కొరకడానికి కష్టంగా ఉంటుంది కానీ టేస్ట్ అయితే బాగుందన్నమాట. తిరుమలలో కూడా ఏ విధంగా వడ ఇస్తారండి, అది కూడా అప్పుడప్పుడు మా వారు తెస్తూ ఉంటాడు. తిరుమలకి రెగ్యులర్గా తను రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కాబట్టి తెస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత లడ్డు అయితే నిజంగా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతూ ఉందండి, అంత బాగుంది. చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా. 3 లడ్డూస్ అలా తీసుకొచ్చారనమాట. ఎక్కువగా స్వీట్స్ ఎందుకు, ఇంకా ఎలాగో కేక్ కటింగ్ అవంతా అనుకున్నాం కాబట్టి మొత్తం స్వీట్స్ ఎందుకు అన్నట్టుగా 3 తీసుకొచ్చాం. ఇంకా పక్కన వాళ్ళకి ఒకటి ఇచ్చామన్నమాట. ఇంకా మేమైతే 2 తిన్నాము. తింటూ ఉంటే నోట్లో కరిగిపోతూ ఉందండి, అలా ఉందన్నమాట. నేను ఒక్కతే ఫుల్గా ఒక లడ్డు తినేసాను, అంత బాగా నచ్చింది నాకు. ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసి తర్వాత రెడీ అయ్యి ఒక చోటుకి వెళ్తూ ఉన్నాం. అదేంటి అనేది మీకు వీడియోస్లో చూపిస్తాను, చూస్తూ ఉండండి. నాని కూడా రెడీ అయిపోయాడు, ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారనమాట. ఆ తర్వాత మేము ఇక్కడ సపరేట్గా ఒక థియేటర్ లాంటిది తీసుకున్నాం అనమాట. ఇప్పుడు జనరల్గా అన్ని చోట్ల కూడా ఇలానే చేసుకుంటూ ఉన్నారు. ఏదైనా అకేషన్స్ కానీ అలాంటివి కానీ ప్రైవేట్ థియేటర్ అనమాట. ఇదైతే ప్రమోషన్ కాదండి, జస్ట్ నార్మల్గా చెప్తూ ఉన్నానంటే. సో దీని అడ్రస్ కూడా మీకు షేర్ చేయలేదు. తిరుపతిలో చాలానే ఉన్నాయి. మాకైతే కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించింది అనమాట. అంటే ఎంతమంది వెళ్తారు అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇంకా మేము తీసుకున్న రూమ్ అయితే ఇదే అనమాట. సో దీని కాస్ట్ అయితే నేను చెప్పాలనుకోవడం లేదు. ఇంకా మొత్తం డెకరేషన్ అంతా కూడా వాళ్ళది. ఇంక మేము కేక్ అయితే తీసుకెళ్ళాం. కేక్ కూడా వాళ్ళే అన్నారు, కానీ వాళ్ళు నాకు నచ్చలేదనమాట. ఎందుకో మనం సపరేట్గా అంటే తెలిసిన చోట కేక్ తీసుకెళ్ళడం మంచిదని మేమే కూల్ కేక్ తీసుకొని వెళ్ళామన్నమాట. నార్మల్ కేక్ వాళ్ళు తినరండి మా వారు నాని, వాళ్ళు ఎప్పుడూ కూల్ కేకే లైక్ చేస్తూ ఉంటారనమాట. అందుకోసమే కేక్ తీసుకొని ఇలా ఒక ప్రైవేట్ హాల్కి అయితే వచ్చామన్నమాట. నిజంగా చాలా రోజుల నుంచి నాకు ఒక డ్రీమ్ ఉండేది, నా ఇలా సెలబ్రేట్ చేసుకోవాలని. ఈ రోజుకి డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అయిందనమాట. చాలా ప్రాబ్లమ్స్ ఇబ్బంది ఫేస్ చేసుకుంటూ ఈరోజు హ్యాపీగా గడుపుతూ ఉన్నామన్నమాట. మేము బాగుండాలనుకునే వాళ్ళకన్నా మా సొంత వాళ్ళే మేము విడిపోవాలని చెప్పి కోరుకుంటూ ఏదేదో చేస్తూ ఉన్నారనమాట. But it's okay, ఏదైనా చేసినప్పటికీ కూడా ఒక అమ్మాయి లైఫ్ అనేది ఆలోచించరనమాట. అలాంటి సిచ్యువేషన్స్ అంతా ఫేస్ చేసుకుంటూ చివరికి ఎవరు ఏంటి అనేది కూడా తెలుసుకున్నామన్నమాట. ఇంకా తెలుసుకొని ఇంకా ఇలానే ఉంటే ఏదో ఒకటి జరుగుతుందనే ఉద్దేశంతో అవన్నీ పక్కన పెట్టేసి మేము హ్యాపీగా ఎంజాయ్ చేయాలని చెప్పి వచ్చామన్నమాట. ఫైనల్గా కేక్ అయితే పెట్టేసాం, రెడీ అయిపోయాను. లెహంగా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అన్నీ నేను మా వారు కలిసే తీసుకున్నాం అనమాట. అంటే కలర్ మ్యాచింగ్ కావాలని సెట్ చేసుకున్నాం, ఇద్దరికి బాగుండాలనే ఉద్దేశంతో. ఇక్కడ డీజే సాంగ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఒకటి థియేటర్ లాగా పెట్టి ఇంకా నాని ఏంటంటే అక్కడ డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నాడు. అదేంటో అండి సడన్గా చాలా భయం అయిపోయిందనమాట. ఒకసారిగా టప్ అని సౌండ్ చేసేసరికి జనరల్గా సిల్లీదే, బట్ ఏంటంటే ఒక్కొక్కసారి అలా జరిగిపోతుంది అంతే అండి. ఇంకా ఫైనల్గా కేక్ కట్ చేసుకున్నాం అనమాట. కట్ చేసుకుని తింటున్నాం. కేక్ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా మిగిలిన కేక్ అంతా కూడా ఇంటికి తీసుకెళ్ళాలి. నానికి కేక్ అంటే చాలా ఇష్టం అండి. నిజంగా స్వీట్ లవర్ అనమాట నాని అయితే. స్వీట్స్ని చాలా బాగా లైక్ చేస్తాడు. ఇంకా కేక్ కట్ చేసి తినేసి కొద్దిగా ఇలా ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. లోపల సాంగ్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంది. మేము కపుల్ రూమ్ తీసుకున్నామండి. అంటే మెంబర్స్ పెరిగే కొద్దీ రూమ్ కూడా పెద్దగా ఉంటుంది, కాస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ప్రశాంతంగా కూర్చుని ఉన్నాం. మా వారు పాపం ఎందుకో తలనొప్పి అని చెప్పి కొద్దిగా డల్గా ఉన్నాడనమాట. ఇంకా ఫైనల్గా మా వారైతే వీడియో తీస్తూ ఉన్నారు. ఇంకా నానికి ఫుల్ హ్యాపీ అనమాట. ఫుల్ హ్యాపీగా డ్యాన్స్ అయితే వేసుకుంటూ ఉన్నాడండి. అంటే ఇలాంటివి చూడడం బాబు ఫస్ట్ టైం కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడనమాట. సో అంత అయిపోయిన తర్వాత మా వారు కేక్ అయితే ప్యాక్ చేసుకుంటూ ఉన్నారండి ఇంటికి వెళ్ళడం కోసం అని చెప్పి. మేము జనరల్గా ఏ అకేషన్ అయినా మేమే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. మా మధ్యలో వాళ్ళ ఫ్రెండ్స్ అని మా ఫ్రెండ్స్ అని అలా ఎప్పుడు కూడా మేము ఇంక్లూడ్ చేసి సెలబ్రేట్ చేసుకోము. మేము ముగ్గురమే ఏదైనా కూడా హ్యాపీగా చేసుకుంటాం. ఒక్కొక్కసారి మా అమ్మ వాళ్ళు వాళ్ళతో చేసుకుంటాం, కానీ ఇలా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అంటే చెప్పి మేము వెళ్ళమన్నమాట. తను అంతే, నేను అంతే. సో ఏది మేము మా వరకే మేము హ్యాపీగా ఉండడానికి, అంటే మా వరకే మేము ఏదైనా కూడా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటామన్నమాట. ఇంకంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఒకసారి కరెంట్ పోయిందనమాట. దానివల్ల చెమటలు కారిపోతూ ఉంటే మొత్తం అంతా తీసుకొని కేక్ అయితే ఇంటికి వచ్చేస్తూ ఉన్నామండి. వచ్చేసి ఇంకా చాలామంది డిజైన్ అడిగారు, కమెంట్ సెక్షన్లో పెట్టారనమాట షార్ట్ వీడియోలో. డిజైన్ అయితే ఇదే అండి. 300 తీసుకున్నారు. 300 తీసుకున్నా కూడా బాగా వచ్చిందనమాట. చిన్న బాబే అండి, ఎంత బ్యూటిఫుల్గా పెట్టాడో, నాకైతే బాగా నచ్చిందనమాట. అసలు మెహందీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అందరూ లైక్ చేస్తూ ఉంటారు. సో ఫైనల్గా వీడియో అయితే ఇదే అండి. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి నాకు, మా వారికి. మేమిద్దరం హ్యాపీగా ఉండాలని మా బాబాను కూడా బ్లెస్ చేయండి. Thank you for watching this video. Take care. Bye.